విద్యార్థుల కోసం ఈ వీడియో. మీ ముందర ఒక పిక్చర్ కనిపిస్తుందండి, ఒకసారి చూడండి. Chandhassu అని ఉంది. ప్రాచీన కాలంలో సంగీతానికి సాహిత్యానికి అవినాభావ సంబంధం ఉండేది. పద్యములను సులభంగా పాడుకొనుటకు సాహిత్యంలో ఛందస్సును ప్రవేశపెట్టడం జరిగింది. అంటే తెలుగు సాహిత్యంలో ఒక విశిష్టమైనటువంటి సాహిత్య ప్రక్రియ ఛందస్సు అంటారు. పద్యాలను సులభంగా పాడేదానికోసం, పిల్లల్లో ఆనందాన్ని కలిగించే దానికోసం, రసానుభూతిని ఏకాగ్రతను పెంపొందించడం కోసం పాడుకునేదానికి, అంటే మనం ఒక పాట వింటూ ఉంటాం, దాని మీనింగ్ అర్థం కాకపోయినప్పటికీ ఆ పాటకు సంగీతం జోడించి చెప్పడం వల్ల ఎంత ఆనందం కలుగుతుందో, ఒక పద్యాన్ని భావయుక్తంగా రసానుగుణంగా పాడటం వల్ల పిల్లలకు ఆనందం కలుగుతుంది, దాని పట్ల ఆసక్తి కలుగుతుంది. నన్నయ్య కాలంలో సృష్టించబడినటువంటి సాహిత్య ప్రక్రియ. కింద రెండవ పాయింట్ చూస్తే మీరు పద్య లక్షణములను తెలియజేయనది ఛందస్సు అంటున్నాం. ప్రతి మనిషికి ఒక క్యారెక్టర్ ఉన్నట్టుగానే ప్రతి పద్యానికి ఒక లక్షణం ఉంటుంది. ఆ పద్యాలు చాలా రకాలుగా ఉంటాయి. కింద మీరు చూస్తే పద్యాలు మూడు రకాలు అని మనం చెప్తున్నాం. వృత్తాలు, జాతులు, ఉపజాతులు. వృత్తాలు సపరేట్గా ఉన్నాయి, జాతులు సపరేట్గా ఉన్నాయి, ఉపజాతులు సపరేట్గా ఉన్నాయి. వాటన్నింటి గురించి కూడా మనం తెలుసుకుందాం. రెండో పాయింట్ చూస్తే పద్యం పాదాలతో ఏర్పడుతుంది, పాదాలు గణాలతో ఏర్పడతాయి, గణాలు లఘు గురువులతో ఏర్పడతాయి అనేది రెండో పాయింట్ మనం రాసిన్నాం అక్కడ. పద్యం పాదాలతో అంటున్నాం కదా, ప్రతి పద్యానికి 4 లైన్లు ఉంటాయి అని చెప్తాం కదా, లైన్స్ అని, 4 లైన్స్ అని. ఒక్కొక్క లైన్ను ఒక్కొక్క పాదం అంటాం. అంటే 4 లైన్లు ఉంటే 4 పాదాలు అని మనం చెప్తాం. అయితే ఒక లైన్ ఏర్పడాలి అంటే కొన్ని పదాలు కావాలి. ఆ పదాలనే గణాలు అని పిలుస్తాం. ఓకేనా? గణము అంటే అక్షరముల సముదాయాన్ని మనం గణము అంటాం. పద్యం పాదాలతో ఏర్పడుతుంది. పాదాలు అంటే ఇప్పుడు అర్థమైందిగా మీకు, 4 లైన్స్ ఉంటాయి, ఒక్కొక్క లైన్ను ఒక్కొక్క పాదం మనం పిలుస్తాం. పాదాలు గణాలతో ఏర్పడతాయి. ఒక లైన్ ఏర్పడాలంటే కొన్ని పదాలు కావాలి, ఆ పదాలతో పాదం ఏర్పడుతుంది. అయితే పదం ఏర్పడాలంటే ఏం కావాలి? కొన్ని అక్షరాలు కావాలి. ఆ కొన్ని అక్షరాలను గురించి చెప్పేదే లఘువు గురువు అంటాం. అక్షరాలతో గణం ఏర్పడుతుంది, గణాలతో పాదాలు ఏర్పడతాయి, పాదాలతో పద్యం ఏర్పడుతుంది అనే దాని గురించి మనం చెప్తున్నాం. ఒక్కొక్క అక్షరానికి సపరేట్గా లఘువు గురువు అని చెబుతూ, లఘువును ఐ అనే అక్షరంతో, గురువును యు అనే అక్షరంతో సూచిస్తామని చెబుతూ ఒక్కొక్కటిగా మనం నేర్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాం. ఇంకా చూస్తే పద్య రచన నియమాలను లక్షణాలు వివరించే శాస్త్రాన్ని Chandhassu అంటారు. పద్యాల్లో యతులు ప్రాసలు ఉంటాయి అని చెప్తున్నాం. పద్యం యొక్క లక్షణాలను క్లియర్గా వివరించే శాస్త్రాన్నే ఛందస్సు అని చెప్పుకుంటాం. పద్యంలో మొదటి లైను అనుకుందాం, మొదటి పాదము అనుకుందాం. మొదటి పాదంలో మొదటి అక్షరాన్ని యతి అనే పేరుతో పిలుస్తాం. అదే రెండవ అక్షరాన్ని ప్రాస అనే పేరుతో మనం పిలుస్తాం. ఈ విధంగా ఛందస్సు అనే దానికి ఇంట్రడక్షన్గా చెప్పుకుంటున్నాం. నెక్స్ట్ వీడియో లఘువు గురువు గురించి మాట్లాడదాం. Thank you.